భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వరావుపేటలో రోడ్డు విస్తరణ పనులు నత్తనడకన సాగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం రాజమండ్రి ప్రధాన రహదారి కావడంతో నిత్యం భారీ వాహనాలు రాకపోకలుంటాయి. పనులు ఆలస్యం కావడంతో రోడ్ల మీద దుమ్ము ధూళి విపరీతంగా పెరిగిపోవడంతో రోడ్డు పక్కన ఉన్న వ్యాపారస్తులు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారులు త్వరగా పనులు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
అసలు కాంట్రాక్టర్ ఎవరనేది కూడా ప్రజలకి తెలియాలనేది కాదు, కానీ సకాలంలో చేస్తే ఆ కాంట్రాక్టర్ కూడా మంచి విలువ, విశ్వాసం పెరుగుతుంది. ఇది రాజకీయాలకి అతీతంగా ప్రజలకి అభివృద్ధి కాబట్టి అన్ని పార్టీలు కూడా అశ్వరావుపేట సహకరిస్తున్నాయి. కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఇలా ఇంత జాప్యం జరుగుతుందనేది కూడా ప్రజలకి చాలా అసౌకర్యంగా ఉంటుంది. టూ వీలర్స్ కానీ, హెవీ వెహికల్స్ కానీ, పెడస్ట్రియన్ నడిచిపోయే వాళ్ళకు కూడా కానీ, స్కూల్ పిల్లలకు కూడా చాలా అసౌకర్యంగా ఉంటుంది. దీన్ని త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందించాలని కోరుతున్నాం.
మాది అశ్వరావుపేట అండి. నా పేరు ఆనందరావు. ఈ రోడ్డు పనులు మొదలెట్టిన కాడి నుంచి ప్రజలు ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు. ఇది ఎప్పటి నుంచి ఎప్పుడు అవుతుందో కూడా వైనం లేదు. ఏ గొయ్యి అవుతారో ఏది చేస్తారో వైనం లేదు. రోడ్డు మీద బూడిద లేచిపోయి నాకు తెలుసున్న వాళ్ళు ఆరు నెలల నుంచి ఇళ్లలోంచి బయటకు రావడం కూడా జరుగుతున్నారు. చాలామంది మాస్కులు పట్టి తిరుగుతున్నారు. ట్రాక్టర్ పెట్టి తడిపింది కూడా చాలా, ఒక్క ట్రాక్టర్ ఉంటే ఆ చిన్న దారి పెట్టి దాంతో తిరిగేస్తున్నారు. రోడ్డు మీద వెళ్ళే వాహనాలకి రకరకాల ఇబ్బందులు, ఒక లైను లేదు, ఒక ఇది లేదు. మరి పై అధికారులు ఎవరన్నా ఉన్నారా లేదా వచ్చి చూస్తున్నారా లేదా అన్నది కూడా ఎవరికి తెలియదు. ఎప్పుడు కవుద్దో కూడా అసలు ఎవరు అంచనా కూడా చెప్పుకోలేకపోతున్నారు. దీంతో వ్యాపారస్తులు ఇబ్బందులకి ఇంక అసలు దారి లేదు. మామూలు ప్రజలు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అసలు ఎవరో తిరగలేకపోతున్నారు రోడ్డు అంట. మరి ఇంత దారుణంగా ఎక్కడైనా ఉంటుందా లేదా ఇక్కడే జరుగుతుందా అన్న సందేహం వచ్చి మేము ఇలా మాట్లాడవలసి వస్తుంది. కొంచెం ఎవరైనా పై అధికారులు పట్టించుకుని దీన్ని అసలు ఏమైనా లైన్ ప్రకారం కరెక్ట్గా నడుస్తుందా లేకపోతే ఏమైనా తేడా జరుగుతుందా అన్నది మీరు చూడాలని.